అరే దీన్ని ఎట్లా తీయాలి మరి ఇప్పుడు? నాలుగో బొచ్చి ఇందులో మొత్తం ఇగో బొచ్చలు అయితే లేచినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మూడు బొచ్చలు పడ్డాయి మనకి ఇప్పటికి. దీంతో మూడో బొచ్చే. కానీ అన్నీ చిన్న చిన్నవి పడ్డాయి. ఇక పెద్ద పెద్ద అయినాయి కానీ అన్నీ చిన్న చిన్నవి పడ్డాయి. చేపలు పడ్డాయి. ప్రభు పిల్ల పడ్డది చిన్నది, ఇక చిన్న పిల్ల పెరిగేది, అది పెట్టాల్సిందే తప్ప. లాస్ట్ ఒక రెండు కిలోలు ఉన్నది ఇదిగా. చేప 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 ఇంకే చేపలు పడలేదు. గొడవ గొడవ అసలే సరే చేపలు అస్సలే పడలేదు. ఎంత తొమ్మిది వేలు ఎనిమిది వేల ముక్కన పడితే పడాలి. ఇక మూడు కిలోలు ఉంటాయి ఇది. బయటకు వద్దాని చూస్తాను. ఇంక బొచ్చ పడ్డది ఫ్రెండ్స్ ఇంకోటి. ఇది నాలుగో బొచ్చే, కానీ ఘోరాది ఘోరంగా కోపం ఉన్నది. ఇంక కన్నుగుడ్డు మొత్తం బయటకు వచ్చింది దీనిలో ఇరుక్కొని. ఇగో పడుతుంది దీనిలోకి బయటకు వచ్చేసరికి నొప్పి బగ్గలేస్తుంది. ఇప్పుడు పొలలు ఇరుక్కున్నా మొత్తం కన్నుగుడ్డ. దానికైతే కన్నెలు అయితే అన్నీ తెంపుతాను. గాలి రాకపోతే కొంచెం నిమ్మలంగా తీస్తున్నాను, గాలి వచ్చేసరికి అంత ఆగమాగమవుతుంది. ఓహో అయ్యో దాని కన్ను కూడా మొత్తం బయటకు వచ్చింది. పెద్ద బురక పడ్డది. తొమ్మిది వేల దానికి బురక పడ్డది మినిమం అర కిలో అరకిలో కంటే పైకే ఉంటుంది. ఇక బురక మినిమం మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఉంటాయి.
ఫ్రెండ్స్ మొత్తం తాడు పోయింది ఇక. ఒక రవ్వడ్డా కానీ గోల్కట్ వచ్చింది, తాడు పోయింది మొత్తం. ఒక్కదానికి గుండ్రా అయింది. దీని తోక నుంచి ఇంకా ఒక్క దగ్గరికి అయ్యేసరికి దీనికి అవుతుంది. ఇంకా ఒక రెండు కిలోలు నర మూడు కిలోలు ఉంటాయి కావచ్చు. కష్టమైంది దాని అంత ఉంటుంది ఈజీగా. ఉరుముతుంది. ఒకవేళ వర్షం పడ్డానికి పోయి ఆ గుట్టున్నది చిన్న గుట్ట, ఆ గుట్టకి ఇరుకుతా పోయి. ఏ ఆప్షన్ లేదు ఇక్కడ ఎటైనా పోవడానికి. వెళ్తుంది కానీ ఓహో ఒకటి ఇక్కడ రెండు పడ్డాయి ఫ్రెండ్స్. మళ్ళీ పెద్ద బొచ్చ పడ్డది ఒకటి, ఒకటి పెద్ద బొచ్చ ఉంటాయి కావచ్చు. ఒక మినిమం ఒక ఐదు కిలోలు ఈజీగా ఉంటుంది, ఐదు ఆరు కిలోలు. ఇలాంటి సైజు కోసం నేను చూస్తాను. నిన్న చీకటి అయింది, చీకటి అయ్యేసరికి పెద్ద సైజు వలేలే. ఇలాంటి ఒక ఐదారు పడితే చాలు, ఒక్కోళ్ళకి ఐదారు, ఒక్కోళ్ళకి ఐదారు చాలు. కింటనైతే ఈజీగా. ఇది ఎట్లా తీయాలి మరి? ఇప్పుడు వర్షం పట్టేట్టే ఉన్నది. సెల్ ఫోన్ కవర్ తేలేదు. ఇట్లనే పని తప్పదు ఇక. ఇంత పెద్ద పడితే ఎట్లా తీద్దాం కాకపోతే కానీ ఇక ఎంత పెద్ద చూడు. ఇక ఒక్కసారి జలికిచ్చింది అనుకో పోయి బయట పడుతుంది. ఒక్కొక్క ముక్కకు ఒక్కొక్క చేప పడుతుంది. వచ్చింది. ఓహో నిమ్మలం. అదే ఇంకొక మూడు బెండ్లు ఉన్నాయి. డైరెక్ట్ ఇందులోనే పెట్టేసి అయిపోద్ది.